మనిషి జన్మ ముగిసిన తర్వాత ఆత్మ యమధర్మరాజు సమక్షానికి చేరగా పుణ్యం చేసుకున్న వారు ఉత్తమ లోకాలకి, పాపం చేసుకున్న వారు నరకలోకానికి వెళ్తారు. మరలా పునర్జన్మ తీసుకోవాల్సిన సమయం రాగానే వారు పూర్వ జన్మలలో చేసిన పనుల ఆధారంగా కొత్త రూపం, కొత్త జన్మ వస్తుంది. ఆ నియమాలు ఎంత స్పష్టంగా ఉన్నాయంటే, ఫర్ ఎగ్జాంపుల్, ఒక చెడ్డవాడి నుండి దానం తీసుకున్న విద్వాంసుడు కూడా వచ్చే జన్మలో పాపం చేసిన వాడిలా అధోయోనిలో పుట్టవలసిందే అనుంది. ఈ ఒక్క పాయింట్ ని జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే ఎలా బతకాలో మనిషి అన్నవాడు తెలుస్తుంది. ఒకరు పాపాలు చేసి అన్యాయంగా కూడబెట్టుకున్న ధనంతో దాన ధర్మాలు చేస్తే అవి తీసుకున్న గొప్ప విద్వాంసులు కూడా ఆ పాప భారం అనుభవించాల్సిందే అని గరుడ పురాణం చెప్తుంది. ఎందుకంటే ఈ సృష్టిలో ప్రతి దానికి ఒక ఎనర్జీ ఆరా ఉంటుంది. అలాగే నీతిగా నిజాయితీగా సంపాదించిన డబ్బుకి ఒక ఎనర్జీ, అన్యాయంగా సంపాదించిన డబ్బుకి ఒక ఎనర్జీ ఉంటుంది. నిరంతరం ఈ శక్తుల మధ్య సంఘర్షణ ఉంటుంది. యాక్చువల్లీ నేను గరుడ పురాణం మొదటిసారి చదివినప్పుడు ఇది నిజమేనా అనుకున్నాను. కానీ కొన్ని సంవత్సరాల క్రితం ఒక సంఘటన వల్ల ఇది నిజం అని తెలుసుకున్నాను. అదేంటంటే 50 సంవత్సరాలున్న ఒక బ్రహ్మచారి ఒక చిన్న గుడిలో ఉంటూ కేవలం దక్షిణగా వచ్చిన డబ్బులతో ప్రశాంతంగా బ్రతకడం నేను చూసేదాన్ని. డైలీ ఆఫీస్కి వెళ్లే ముందు కొన్ని సంవత్సరాల పాటు అబ్జర్వ్ చేశాను. కానీ కొన్ని నెలల్లో ఆయన ప్రశాంతత పోయి చాలా రిచ్ గా హడావిడితో బ్రతకడం నేను గమనించా. ఆయన ఆరాలో చాలా ఎనర్జీ లీకింగ్, కలర్ చేంజింగ్ నాకు తెలిసింది. అప్పుడు అసలు కారణం ఏంటని తెలుసుకుంటే ఆయనకి ఒక రిచ్ పర్సన్ తో పరిచయం అయ్యి సాధారణంగా బ్రతికే ఈయన లైఫ్ స్టైల్ ని మార్చేసేంత డబ్బు, అన్ని వస్తువులు, కంఫర్ట్స్ అన్నీ ఇచ్చారనమాట. ప్రతిరోజు ప్రతి నెల ఇస్తానే ఉన్నారు. దానివల్ల ఆ రిచ్ పర్సన్ యొక్క ఎనర్జీ ఈ బ్రహ్మచారి ఆరాని డామినేట్ చేసేసిందని నాకు అర్థమయ్యి నేను నిజంగా ఆశ్చర్యపోయాను. కామాన్ని జయించి 50 సంవత్సరాలు నిష్ఠగా బ్రతికిన ఒక బ్రహ్మచారిని ఒకరి డబ్బు, కంఫర్ట్స్ ఈ వయసులో కూడా ఇంత మారుస్తాయా అని నేను అస్సలు అనుకోలేదు. అప్పుడు నిజంగా నాకు ఒక్కటి అర్థమైందండి, ఒకరు ఉప్పు తింటే ఎందుకు వారికి విశ్వాసంగా పనిచేయాలని పెద్దలు అంటుంటారని. అందుకే సీతమ్మ తల్లి లంకలో రావణాసురుడి ఆహారం తీసుకోకుండా ఇంద్రుడిచ్చిన ఆహారం తింటూ ఉండేది. రావణుడు ఉప్పు తింటే రుణపడిపోతుందని. అలాగే మనం ఏమి తింటామో మన ఆలోచనలు అలాగే ఉంటాయి. This is proven science. And for more information please follow our channel.